Please like, share and subscribe. మన ప్రభాస్ గారి లైనప్ చూస్తుంటే మామూలుగా లేదు భయ్యా. ఒక్కొక్క మూవీ ఒక్కొక్క 1000 క్రోర్స్ కొట్టే ఛాన్సెస్ అయితే గట్టిగా కనబడుతున్నాయి. ఆయన లైనప్ చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి కల్కి పార్ట్ 2. ఇప్పుడు మొన్ననే పార్ట్ 1 రిలీజ్ అయ్యి 1200 కోట్లు మార్క్ టచ్ చేసి రికార్డ్స్ అయితే క్రియేట్ చేసింది భయ్యా. పార్ట్ 2 మీద ఇంకా భారీ హైప్స్ అయితే ఉన్నాయి. ఇది ఖచ్చితంగా 1500 క్రోర్స్ మార్క్ టచ్ చేసే మూవీ అని నాకు అనిపిస్తుంది. కాకపోతే ఇది ఎప్పుడే రాదు, కానీ లాంగ్ గ్యాప్ తీసుకొని మన ముందుకు అయితే రాబోతుంది. నెక్స్ట్ వచ్చేసి త్వరలో రాబోతుంది సలార్ పార్ట్ 2. ఇది కూడా 700 క్రోర్స్ మార్క్ టచ్ చేసి రికార్డు స్థాయిలో అయితే కలెక్షన్స్ రాబట్టింది భయ్యా. ఇప్పుడు ఈ movie shooting, regular shooting next year start అయ్యే ఛాన్సెస్ అయితే గట్టిగా కనబడుతున్నాయి. ఇంతకుముందు ప్రశాంత్ నీల్ గారు అయితే మన ఎన్టీఆర్ 30 అండ్ సలార్ పార్ట్ 2 రెండు ఒకేసారి కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తారని వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి భయ్యా. ఇది నిజమైతే కానీ ఒక రేంజ్లో అయితే ఉంటుంది. ఎన్టీఆర్ అండ్ ప్రభాస్ ఇద్దరు కలిసి మూవీ కూడా తీసే అవకాశాలు నాకైతే కనిపిస్తున్నాయి భయ్యా. నెక్స్ట్ వచ్చేసి స్పిరిట్, సందీప్ రెడ్డి వంగ గారి డైరెక్షన్లో ఈ మూవీ రాబోతుంది భయ్యా. ఇందులో సిన్సియర్ కాప్గా అయితే మన ప్రభాస్ గారు కనిపించబోతున్నారు. ఈ మూవీ కూడా నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే గట్టిగా కనబడుతున్నాయి. ఇప్పటికే స్క్రిప్ట్ సెలెక్షన్, స్క్రిప్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా next year regular shooting start అయ్యి అవతల ఇయర్ అయితే మన ముందుకు రాబోతుంది భయ్యా ఈ మూవీ. ఈ మూవీ కూడా భారీ హైప్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ త్వరలో నెక్స్ట్ ఇయర్లో మన ముందుకు రాబోతున్న మూవీ రాజా సాబ్. ఇప్పటికే 80% షూటింగ్ కంప్లీట్ చేసుకొని రెడీగా అయితే ఉంది భయ్యా నెక్స్ట్ ఇయర్ మన ముందుకు రావడానికి. ఈ మూవీ మారుతి గారి డైరెక్షన్లో రాబోతుంది. హారర్ కామెడీ థ్రిల్లర్గా అయితే మీ ముందు రాబోతుంది భయ్యా. చాలా రోజుల తర్వాత అయితే మనం లవర్ బాయ్ లుక్ అయితే మనకు ప్రభాస్ గారు కనిపించబోతున్నాడు. ఈ మూవీ కూడా భారీ ఎక్స్పెక్టేషన్ లేదు కానీ ఒక రేంజ్లో అయితే ఉన్నాయి భయ్యా. ఈ మూవీ కూడా మంచి బిజినెస్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నెక్స్ట్ త్వరలో రికార్డ్ అయిన మూవీ ఫౌజీ. ఈ మూవీ ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ చేసుకొని దసరాకి ఒక సర్ప్రైజ్ అయితే మన ముందుకు రాబోతుంది భయ్యా. చాలా ఫాస్ట్గా అయితే ఈ మూవీ జరుగుతూ ఉంది. ఈ మూవీ కోసం అందరు ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఇందులో అయితే సైనోడు కూడా కనిపించే అవకాశాలు అయితే గట్టి కనబడుతున్నాయి భయ్యా.